పత్తి పట్టు రైతుల సమన్వయంతో సాగు చేస్తే నష్టాన్ని కొంతైనా అరికట్టగలమని జిల్లా పట్టు పరిశ్రమ అధికారి టి రాజేంద్ర ప్రసాద్ బాబు అన్నారు. పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో రైతులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు గొల్లప్రోలు మండలం చేబ్రోలు స్త్రీశక్తి భవన్లో బుధవారం సెరికల్చర్, అగ్రికల్చర్ సంయుక్త ఆధ్వర్యంలో పురుగుల మందుల డీలర్స్ అసోసియేషన్ పత్తి పట్టు శాస్త్రవేత్తలతో రైతులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా సెరికల్చర్ అధికారి T Rajendra Prasad Babu, assistant director of agriculture P Swathi హాజరయ్యారు. గత 2 నెలలుగా పట్టు పురుగులు పూర్తి స్థాయిలో ఎదిగి కూడా గూడు కట్టడం లేదని, వాడిన కొన్ని బయోస్టిమ్యులెంట్స్ పురుగుల మందులే దీనికి కారణమని, సంబంధిత షాపులపై చర్యలు తీసుకోవాలంటూ పాడా పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో ఫిర్యాదు చేసిన నేపథ్యంలో రైతులకు అవగాహన కల్పించడం జరిగిందన్నారు. పట్టు పురుగు ఎదిగి గూడు కట్టకపోవడంతో పంట చేతికొచ్చే సమయంలో నష్టపోతున్నామన్నారు. ఇప్పటి వరకు 33,000 గుడ్లు పంట పండించారని, అవన్నీ గూడు కట్టకుండానే ఆగిపోవడంతో రైతులు 1.20 కోట్లు నష్టపోయారన్నారు. పెస్టిసైడ్స్ వాడకంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా సెరికల్చర్ అధికారి రాజేంద్ర ప్రసాద్ వివరించారు. పంట అవసరానికి తగినట్లు ప్రభుత్వం గుర్తింపు కలిగిన మందులను మాత్రమే వాడాలని, గుర్తింపు లేని మందులను అమ్మిన షాపులపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఏడీఏ స్వాతి హెచ్చరించారు. అనంతరం ఏరువాక శాస్త్రవేత్త Sitarama Sharma, central silk board శాస్త్రవేత్త ఈ భువనేశ్వరి మాట్లాడుతూ పత్తి రైతులు మల్బరీ రైతుల పంటలు ఉన్న సమయంలో వాయిదా వేసుకోవాలని సూచించారు. పట్టు పురుగులు పూర్తిగా 4 దశలు పెరిగి చివరి దశలో ఆకుని బాగా తీసుకుని గూడు కట్టే సమయానికి కనీసం ఒక పొర కూడా అల్లకుండానే బడ్డీలపై నిలిచి ఉంటుందన్నారు. లార్వా దశ నుంచి ప్యూపాగా మారకుండా ఉండే విధంగా ఈ వాతావరణం తోడ్పడుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి Satyanarayana, dealers association president Madepalli Satyanandarao, ASO Satyanarayana, పట్టు పరిశ్రమ వ్యవసాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా అండి, గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామం అండి. నా పేరు ఓరిగంటి చక్రధరుడు అండి. నేను పట్టు రైతునండి. గత 10 సంవత్సరాలుగా పట్టు సాగు చేస్తూ ఉన్నాను. ఇప్పుడు గత 2 సంవత్సరాలుగా మాకు పట్టు పురుగులు పంట ఈల్డింగ్కి వచ్చేసరికి గూళ్ళు కట్టే సమయానికి ఇక్కడ డ్యామేజ్ జరుగుతుందండి. ఇది గతంలో మేము దీని మీద పోయిన సంవత్సరం బాగా నష్టపోయామనేసి మన డిప్యూటీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందండి రైతులందరూ కలిపి. దీని మీద ఆయన సడన్గా స్పందించి మాకు రైతులకి నష్టపరిహారం ఇప్పించడమే కాకుండా దీని మీద ఎందుకు ఇలా జరుగుతుందనేసి సెంట్రల్ సిల్క్ బోర్డు నుంచి సైంటిస్ట్ విభాగాన్ని తీసి తెప్పించి ఇక్కడ మీరు పోయిన సంవత్సరం పరిశోధన చేయడం జరిగిందండి. తర్వాత అలా ఒక రిపోర్ట్ ఇచ్చారండి. దాని మీద ఇది ఖచ్చితంగా ఇది పెస్టిసైడ్ సంబంధించిన కంప్లైంట్ ఇది అనేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగిందండి.
అదే సమస్య ఈ సంవత్సరం ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత ఒక 2 క్రాపులు బాగానే వచ్చిందండి. మళ్ళీ మాకు ఈ పత్తి, మాకు ఇక్కడ చేబ్రోలు అనేది పత్తి, మిర్చి, కూరగాయల పంట, హార్టికల్చర్ సంబంధించి, అగ్రికల్చర్ సంబంధించి, సెరికల్చర్ 3 వ్యవసాయాలు కూడా ఇక్కడ చేబ్రోల్లో రైతులు సాగు చేస్తూ ఉంటారండి. అందులో మాకు గతంలో ఎప్పుడు కూడా పెస్టిసైడ్, ఫెర్టిలైజర్ వాడినా సరే ఇటువంటి కంప్లైంట్లు ఎప్పుడు రాలేదండి. ఇప్పుడు భవిష్యత్తులో ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్నదే, ఇప్పుడు కెమికల్ లోపాలు ఏం జరుగుతున్నాయో తెలియదు కానండి, గత 2 సంవత్సరాల నుంచి కూడా మాకు ఈ పెస్టిసైడ్ కంప్లైంట్ అనేది ఉంది. మాకు ఇక్కడ కాటన్ ఉన్న సైడ్ ఎక్కువగా డ్యామేజ్ జరుగుతూ ఉందండి. పామాయిల్ ఉన్న చోట, వరి ఉన్న చోట పండుతుంది, కానీ ఇక ఉన్న ఈ కాటన్ ఏరియా అంతా కూడా ఎక్కువగా డ్యామేజ్ అవుతూ ఉందండి.
పట్టు రైతులు చాలా ఎక్కువగా పంటని పోగొట్టుకున్నారనేసి ఒక 2 సంవత్సరాల నుంచి కంప్లైంట్స్ ఎక్కువగా వస్తూనే ఉన్నాయి. దానికోసం సెంట్రల్ సిల్క్ బోర్డ్ నుంచి ఒక శాస్త్రవేత్త కావాలనేసి నాకు అంటే ట్రాన్స్ఫర్ చేసి నేను ఇక్కడ వచ్చినానండి. ఇక్కడ చూసినారంటే ఫస్ట్ జూన్, జూలై, ఆగస్టు నెలలో చూసినారంటే పంట చాలా బాగా వచ్చేది. వాళ్ళు ఉండే మంచి పక్కును చూసినారంటే మంచి రేటు కూడా ఇప్పుడు ఇంక్రీజ్ అవుతా వచ్చే సమయంలో సడన్గా చూసినారంటే ఒక సెప్టెంబర్ మంత్లో వరకు చూసినారంటే 22,000 డిఎఫ్ఎల్స్ వచ్చి అన్ని గూడు కట్టకుండా ఒకే విధమైన సింటమ్ చూపించి అన్ని పోయినాయి. ఎందుకు ఇలా అవుతుందనేసి ఫీల్డ్ అంతా వెళ్ళి బాగా అంటే కారణాలు ఏముంటాయనేసి మేము సెరికల్చర్ డిపార్ట్మెంట్ డిస్ట్రిక్ట్ సెరికల్చర్ ఆఫీసర్తో పాటు కలిపి అంతా వెళ్ళి చూసినప్పుడు మాకు రైతుల నుంచి కూడా ఫీడ్బ్యాక్ ఏమంటే ఇక్కడ పక్కన ఎక్కువగా పత్తి ఉంటాయి, పత్తిలో వాడేటువంటి కెమికల్ ఎక్కువగా మనకు ప్రభావం ఇలాంటివి చూపిస్తుంది అనేసి అన్నారు. మేము అలాగే నమ్మేదని కాదు కదా. సో మేమేం చేసినాము, ఇదే టైంలో బ్రష్ చేసిన ఆ గుడ్డులు సిల్కామ్ క్రాప్ ఉండే వేరే విలేజ్ కూడా వెళ్ళి వెరిఫికేషన్ చేసినాము. అలా చేసేటప్పుడు దొండవాక తుని మండలంలో చూసినప్పుడు అక్కడ మంచిగా క్రాప్ వస్తూ ఉన్నాయి. ఇది పెస్టిసైడ్ వల్లే అనేసి అడిగినారంటే మనము ఇదే పెస్టిసైడ్ వల్లే అవుతుందనేసి ఎన్నిసార్లు అనేసి మనము టెస్టింగ్ చేసుకుంటా పోయేదానికి అవుతుంది. అంటే ప్రభావం అనేది పెస్టిసైడ్ ఎలాంటి పెస్టిసైడ్ అయినా కావండి సిల్కామ్ పైన ఖచ్చితంగా దాని యొక్క ఎఫెక్ట్ అనేది ఉంటానే ఉంటుంది.
తీసుకోవాలని ఈరోజు ముఖ్యంగా చర్చించడం జరిగింది. అలాగే రైతు సమస్యలు కూడా మా దృష్టికి తీసుకొస్తే శాస్త్రవేత్తలు దాన్ని పరిష్కార దిశగా ఏ రకంగా చేయాలనేది వాళ్ళకి అవగాహన పెంచడం జరిగింది. ముఖ్యంగా దీనిలో ఇద్దరు రైతులే, ఎవరిని కాదనలేము, కానీ సమన్వయంతో ముందుకు వెళ్ళాలనేది మాత్రం మేము రైతులకి గట్టిగా చెప్పడం జరిగింది. దానిలో ఎర్ర పంటలు వేసుకోమన్నాము. అలాగే ఆ పట్టు పురుగులు ఉన్నప్పుడు పత్తి రైతులు కాస్త ఉదారంగా ఆ మందులు కొట్టకుండా ఒక వారం రోజుల పాటు ఆగినట్టయితే పట్టు గూళ్ళు అల్లే టైంలో ఆ వారం రోజులు తగ్గిపోతుంది కాబట్టి పట్టు రైతులు నష్టపోరని తెలియజేయడం జరిగింది. అలాగే పట్టు రైతులు ఎవరైతే ఉన్నారో ఈ పత్తి నాటిన తర్వాత 140 రోజులు కాల వ్యవధిలో వీళ్ళు వీలైనంత వరకు పట్టు పురుగులు పెంచకుండా తోట ఖాళీ చేసుకునేటట్టు ప్రూనింగ్ షెడ్యూల్లో మార్పులు చేసుకోమని సూచించడం జరిగింది. ఒకవేళ సైంటిస్టులు కానీ మేము కానీ రైతులతో కానీ ముఖాముఖి చర్చ జరగడం జరిగింది, విపులంగా జరిగింది. సో ఇక ముందు ఇలాంటి సమస్యలు రాకుండా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో ఉభయ పక్షాలు కూడా ఒక అంగీకారానికి వచ్చారు.